మా ముఖ్యమంత్రి గారు ఆయన ఛార్జీ తీసుకున్న 2 రోజుల్లోనే పోలవరం సందర్శనకు వస్తున్నారంటేనే అర్థమవుతుంది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. ఈ ప్రభుత్వం ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి యొక్క టాప్ ప్రయారిటీ పోలవరం ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయాలనేటువంటి విషయం మీద ఉంది. గడిచిన 5 సంవత్సరాల కాలంలో పూర్తిగా పడకేసినటువంటి పోలవరం ప్రాజెక్ట్ని, అదేవిధంగా తప్పులు తడకగా ఈ ప్రాజెక్టును తయారు చేసినటువంటి గత ప్రభుత్వం యొక్క విధానాల్ని సరిదిద్ది మళ్ళీ పట్టాలెక్కించి ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్ట్ని స్టిప్యులేటెడ్ టైంలో పూర్తి చేసుకోవడానికి వీలుగానే శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దీంట్లో భాగంగానే దెబ్బతిన్నటువంటి డయాఫ్రమ్ వాల్ విషయంలో కానివ్వండి, ఇతరత్ర అంశాలు ఏవైతే నాణ్యత లోపించినాయో వాటన్నిటి మీద కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి దాంతోపాటు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి అతి త్వరలోనే దీన్ని పూర్తి చేయడానికి వీలుగా శ్రీ చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్న చొరవకి ఈ ప్రాంత ప్రజలు మాత్రమే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు.
ఇది ఒక బహుళార్థక సాధక ప్రాజెక్టే కాకుండా టూరిజం ప్రాంతంగా కూడా అభివృద్ధి చెందాల్సి ఉంది. కానీ 5 ఏళ్లలో అయితే కనుక ఎవరు దాదాపు నార్మల్ పబ్లిక్ కానీ మీడియా కానీ ఇక్కడ రాకుండా చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు మీరు టూరిజం సంబంధించిన శాఖలో ఉన్నారు. ఈ ప్రాంతాన్ని టూరిజంగా డెవలప్ చేయడానికి ఏ చర్యలు తీసుకుంటారు?
పోలవరం ప్రాజెక్టు పరిసర ప్రాంతాలన్నీ కూడా ముఖ్యంగా అందమైనటువంటి గోదావరి పరివాహక ప్రాంతం అంతా కూడా అద్భుతమైనటువంటి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి అన్ని అవకాశాలు ఉన్నటువంటి ప్రాంతం. ఒక పక్కన పాపికొండలు కానివ్వండి, అభయారణ్యం కానివ్వండి, అదేవిధంగా మారేడుమిల్లి ప్రాంతంలో ఉన్నటువంటి అటవీ అందాలు కానివ్వండి, వీటన్నిటితో పాటు ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతాలు కానివ్వండి, ఇవన్నింటినీ కూడా పర్యాటకంగా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. గడిచిన 5 సంవత్సరాల కాలంలో పర్యాటక శాఖ మంత్రులుగా ఉన్నవారు ప్రతిపక్ష నాయకుల్ని వ్యక్తిగత దూషణ చేయడానికే తమ కాలం మొత్తం వెళ్ళబుచ్చారు తప్పితే ఏనాడు వీటి మీద దృష్టి పెట్టలేదు. మేము ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారికి పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన స్పష్టంగా ఉన్నటువంటి నేత, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కూడా పర్యావరణ హితమైనటువంటి, పర్యావరణానికి విఘాతం కలగకుండా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి, ఇద్దరు కలిసి ఇచ్చేటువంటి సూచనలు తీసుకుని అదేవిధంగా త్వరలోనే దీని మీద పూర్తి రివ్యూ చేసి ఈ ప్రాంతాన్ని మాత్రమే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి అక్కడ మనకి నెల్లూరు దగ్గర నుంచి ఇక్కడ శ్రీకాకుళం వరకు మనకి 974 కిలోమీటర్ల పొడవున ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతంలో బీచ్ ఫెస్టివల్స్ ఏర్పాటు చేసుకోవడం కానివ్వండి, గోదావరి కృష్ణా పరివాహక ప్రాంతాల్లో అందాలని మనం వెలికి తీయటం కానివ్వండి, అదేవిధంగా సినిమా షూటింగ్లకు అనువుగా కూడా ఈ ప్రాంతాలను తీర్చిదిద్దడం కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక బృహత్తర కార్యక్రమంగా చేపట్టబోతున్నాం. అది త్వరలోనే మీకు ఆ కార్యాచరణ తెలియజేస్తాం.
గతంలో
అప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో 2014 నుంచి 19 వరకు జరిగిన పనుల్లో కూడా వీళ్ళ నిర్లక్ష్యం వల్ల అవన్నీ కూడా దెబ్బతినేసేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. వీళ్ళు కొత్త పనులు జరగలేదు, పాత జరిగినటువంటి పనులు నాణ్యతలు పోయే విధంగా వీళ్ళు చేసినటువంటి ప్రయత్నం ఒకటి జరిగింది. దాంతోపాటు ఈ ప్రాజెక్టు విషయంలో వాళ్ళు పూర్తిగా సీతకన్ను వేసి ఇతరత్రా డబ్బు సంపాదించుకోవడానికి, దోచుకోవడానికి, దాచుకోవడానికి టైం సమయం కేటాయించారు తప్పితే ఎక్కడ కూడా ఈ ప్రాజెక్టు మీద దృష్టి పెట్టలేదు. ఈసారి మాత్రం అలా ఉండదు. పోలవరం ప్రాజెక్టు సత్వరమే పూర్తయ్యేటువంటి అవకాశం పుష్కలంగా ఉంది.